హల్లెలూయా. ప్రభు నామానికి వందనాలండి. నా పేరు వచ్చి మేరీ కుమార్ అండి. మా గ్రామం వచ్చి కొత్తకోట, కొత్తకోట గ్రామం, రావుకోట మండలం, విశాఖ జిల్లా. మరి ఇప్పుడైతే మారింది. అయితే మా కుటుంబం వచ్చి మేమైతే మరి కాపులండి. మా నాన్నగారి పేరు అప్పలనాయుడు, కొర్లి చిన్న చిన్న అని పిలుస్తారు. మా అమ్మగారి పేరు నాగరాజు. మరి చిన్నప్పటి నుండి మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ దేవుడు అంటే తెలియదు. తెలియకపోయినప్పుడు దేవుడు మరి మమ్మల్ని ఎన్నుకున్నాడండి. మరి ఎలా అంటే చిన్నప్పటి నుండి మా అమ్మకి దేవుడు అంటే అసలు తెలియదు, మా నాన్నగారు కూడా తెలియదు. అప్పుడప్పుడు దేవుడు వాక్యం వినడం అంటే ఏదైనా నీళ్ళకి వెళ్ళినప్పుడు, లేదంటే ఏదో పనికి వెళ్ళినప్పుడు, ఏదో పని చేసుకున్నప్పుడు మైకుల్లో దేవుడి కోసం వినడం తప్ప ఇంకేమీ తెలియదండి. అయితే మా అమ్మగారికి మరి చాలామంది పిల్లలు పుట్టి చనిపోయారని చెప్పింది కానీ నాకు తెలియదు. అయితే మా అక్క మా అక్క పేరు లక్ష్మి అండి, మా తమ్ముడి పేరు కృపారావు, నా పేరు మేరీ కుమారి. మరి మా తమ్ము మా అక్క తర్వాత మరి నేను పుట్టానండి. పుట్టిన తర్వాత మరి మరి పుట్టిన ఒక అరగంట గంట ఉండుంటాను. ఉన్న తర్వాత మరి నేను ఎక్స్పైర్ అయ్యానంటండి. అయిన తర్వాత మా అమ్మ నా మీద ప్రేమ చంపుకోలేక ఎత్తుకొని ఏడుస్తూ ఉండేది. ఏడుస్తూ ఉన్నప్పుడు మా పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారి పేరు డేవిడ్ రాజు గారు అండి. పాస్టర్ గారి పేరు వచ్చి సువార్తమ్మ గారు. మరి వాళ్ళైతే కలకత్తాలో కాళికామాత దేవి పూజారండి మా పాస్టర్ గారు వచ్చి. మరి అటువంటి పాస్టర్ గారు మా గ్రామానికి వచ్చి మరి సువార్త చేస్తూ అలా డెబ్బై గ్రామాలు సువార్త చేస్తూ అలా వెళ్ళిపోతున్నారంట. రండి రండి యేసుని వద్దకు రమ్మనుచున్నారు అని పాట పాడుకుంటూ వెళ్ళిపోతుంటే మా అమ్మ ఎత్తుకొని, ఇదిగో నువ్వు నిజమైన దేవుడు అంట కదా, నువ్వు యేసుక్రీస్తు ప్రభు అంట కదా, మీరు మరణించిన వారు లేపారంట కదా, ఒకవేళ అదే నిజమైతే నా కుమార్తె బ్రతికితే నేను నిన్ను నమ్ముకుంటాను అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ వెనకాల తీసుకెళ్ళి చర్చిలో వేసిందండి. చర్చిలో వేసిందండి. వేసిన తర్వాత మరి అందరూ అన్నారంటే అప్పటి కాలంలో అయితే బ్రతికారమ్మా కానీ ఇప్పుడు అలా జరగదమ్మా అని చెప్పినప్పుడు మా ఆత్మీయ తండ్రి గారు, ఆ విశ్వాసాన్ని మీరు ఎందుకు పాడు చేస్తున్నారు, బ్రతికితే అది దేవుని చిత్తమైతే అని అన్నప్పుడు మరి పులిపీట మీద వేసినప్పుడు మరి నేను మూడు దినాలు అయిన తర్వాత ఏడ్చానంటండి. మరి శుక్ర శని ఆది మూడు రోజులు అయిన తర్వాత ఆదివారం ఆరాధన కూడా అలాగే జరిగిందంటండి. జరిగిన తర్వాత మూడు మూడు గంటలు లేచిన తర్వాత మరి అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారంటండి.
ఆశ్చర్యపోయిన తర్వాత మరి మా నాన్నమ్మ గారు అయితే వెంకయ్యమ్మ అండి పేరు, మేము అయ్యమ్మ అని పిలుస్తాము. అయితే మా నాన్నమ్మ గారు వెంటనే రక్షణ పొందిందండి. అలాగే మా మేనత్త కూడా రక్షణ పొందారంట, దేవుని తెలుసుకున్నారు. మా అమ్మ నా ఏ దేవుడు నా కుమార్తెను బ్రతికించలేదు, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు విన్నాళ్ళు విన్నాను కానీ ఇప్పుడు మాత్రం వాస్తవం జరిగింది కనుక నేను ఈ నాటి నుండి నేను యేసుక్రీస్తు ప్రభు అని నమ్ముతాను. నా కుమార్తెను ఏ డాక్టర్లు బ్రతికించలేదు కాబట్టి నా కుమార్తె కొరకు నేను ఈ రోజు నుంచి నేను దేవుడు లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారే నిజమైన దేవుడని మరి అతను పేరు తెలుసుకొని మరి నిజమైన దేవుడు అని తెలుసుకొని మా అమ్మగారు వెంటనే లోక సంబంధంగా ఏమి కూడా చేయకుండా అన్నీ కూడా తీసివేసిందండి. మరి వెంటనే అమ్మగారు కూడా రక్షణ పొందారు. మరి అలా జరుగుతున్న నా మా జీవితాల్లో మరి ఒకనాడు మరి మా నాన్నగారు హఠాత్తుగా మరణించారండి. మరణించిన తర్వాత మరి మేమైతే అదే షాప్లో ఉండేవారిని, అదే షాప్లో ఉండి మేము అలా జీవనం గడిపేవారిని. తర్వాత మా అమ్మమ్మ గారు ఏంటి ఎవరు కూడా దేవుని నమ్ముకోలేదండి. మరి మా కుటుంబంలో మా అమ్మగారు నేను దేవుని నమ్ముకున్నాం. మా తమ్ముడు కూడా చర్చికి వచ్చేవాడు, కానీ మా అక్క అప్పుడప్పుడు వచ్చేది. మరి చిన్నప్పటి నుండి మా ఆత్మీయ తండ్రి గారు డెబ్బై గ్రామాలు మరి పరిచర్య చేశారండి. కానీ తినడానికి తిండి లేకుండా మంచినీళ్ళు కూడా ఉండేవి కాదు. అటువంటి పరిస్థితిలో మా ఆత్మీయ తండ్రి గారు మరి ఐదుగురు పిల్లలండి వాళ్ళకి, ఇప్పటికే పెద్దవాళ్ళు, మరి నాకు వచ్చేసరికి పెద్దవాళ్ళు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు మా ఆత్మీయ తండ్రి గారు చెప్పిన వాక్యము, మా ఆత్మీయ తల్లి గారు చెప్పిన మాటలు నా హృదయంలో అలా ఉండిపోయింది. ఎవరన్నా నేను దారంటే వెళ్ళిపోతుంటే ఏదన్నా చిన్న మాట అంటే వెంటనే నేను ఏదన్నా కోపగించుకుంటే దీన్ని యేసే బ్రతికించాడు కానీ అని అనేవారు. నిజంగా యేసే బ్రతికించాడని నన్ను అలా బ్రతికించిన తర్వాత మరి ఎన్నో మా కుటుంబంలో సుడిగుండాలు ఎన్నో జరిగాయండి. ఎన్నో గొడవలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు. మరి ఎవరి ప్రేమకి నోచుకుని నేను, మా అక్క ఏంటి, మా తమ్ముడేంటి. మరి మా అమ్మగారు చనిపోయిన తర్వాత మా అక్క మా తమ్ముడు తీసుకెళ్ళిపోయింది. కానీ నేనైతే మరి ఎన్నో సమస్యలు, లెక్కలేని సమస్యలు, మరి ఎన్నోసార్లు యాక్సిడెంట్లు అయ్యింది, చనిపోవాల్సింది నేను, దేవుడు బ్రతికించాడు. మరి అలా జరుగుతుండగా నేను మరి మా పుట్టింటి నుంచి మరి మరి నేను మళ్ళీ కాకినాడ గ్రామ గ్రామానికి వస్తానండి. ఎన్నో మరి దేవుడికి నాకు మధ్య ఎన్నో జరిగాయి, కానీ అవన్నీ దేవుడికి నాకు మాత్రమే తెలిసింది. ఎందుకంటే నేను సాక్ష్యం చెప్పాలంటే నాకు కనీసం నాలుగు రోజులు పడుతుంది. కానీ దేవుని కృపను బట్టి మరి కాకినాడ గ్రామానికి పట్టణానికి వచ్చినప్పుడు ఇక్కడ ఎవరూ తెలియదు, ఎవరూ తెలియకపోతే ఏ చర్చికి వెళ్దామన్నా నాకు తెలిసేది కాదు. కానీ ఒకరోజు మరి మా స్నేహితురాలు, ఆవిడ పేరు కుమారి బేబీ అంటారు, ఆ కుమార్తె మరి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చినప్పుడు నేను మరి ఒక హాస్పిటల్లో చేసినప్పుడు వచ్చారు. అలా పరిచయం ఒక సంఘం పరిచయం చేశారు. అక్కడి నుంచి మరి మా ఇద్దరు గొప్ప స్నేహితులుగా మమ్మల్ని ఇద్దరు నడిపించే దేవుడు. అయితే అన్ని విషయాలు దేవుడు నాతో మాట్లాడుతుండేవారండి.
నాతో మాట్లాడుతున్న చిన్నప్పటి నుంచి దేవుడు ప్ర ప్రవచనం ఇచ్చారు. దేవుడు ప్రవచనం ఇచ్చిన తర్వాత చాలాసార్లు మరి ఎవరికన్నా బాగోలేదంటే చిన్నప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని మూడు చుక్కలు తైలాలు వేసి మా ఆత్మీయ తండ్రి గారు ప్రభు ఈ బిడ్డని ఈ నూనె ద్వారా నీళ్ళ ద్వారా స్వస్థపరిచినందుకు మీకు వందనాలని ప్రార్థన చేసినట్లుగా అలాగే నేను కూడా ప్రార్థన చిన్నప్పుడే నేర్చుకుని అలాగే చిన్నప్పుడు కూడా ప్రార్థన చేసేదాన్ని. మరి వెంటనే దేవుడు స్వస్థపరిచేవాడు. వాళ్ళకి నిజంగా మీ యేసే చాలా గొప్పవాడు అని చెప్పేవారు. వాళ్ళు అన్యులే, కానీ దేవుడి ప్రేమ కూడా వాళ్ళకి తెలుసు. అటువంటి ఉన్న అటువంటి స్థితిలో ఉన్న నన్ను సాతాను నన్ను చాలా చిక్కులకి లాక్కొచ్చిందండి. లాక్కొచ్చిన తర్వాత ఎమ్మటే నాకు ఇంకా బ్రతుకు మీద ఆశ పోయింది. బ్రతకాలని కూడా ఆశ ఉండేది కాదు. నా కుటుంబం ఏంటి, నా బంధువులు ఏంటి అందరూ వదిలేసిన దేవుడు నన్ను విడవలేదు, ఎడబాయలేదు. ఇది కాకినాడ పట్టణంలో ఉన్నప్పుడు మరి నా జీవితంలో ఎన్నో అల్లకల్లోలాలు జరిగాయండి, చెప్పలేని సంఘటనలు జరిగాయి. అన్నిటికీ దేవుడు మరి ఒకటే మాట చెప్పారు, నా కుమారి నేను నీకు అన్ని ఉన్నాను, నా కుమార్తెవి అని చెప్పారు. మరి ఆ రోజు మూడు దినాలు చనిపోయిన తర్వాత మూడు దినాలు వేసాక దేవుడు ఒక మాట చెప్పారంట, ఈ బిడ్డ నా బిడ్డ, ఈ బిడ్డ నేను కని ఉన్నాను, ఈ బిడ్డ నా కుమార్తె, నా పరిచర్య చేస్తుంది, నా సేవ చేస్తుంది, మరణిస్తే నా కొరకే, బ్రతికితే నా కొరకే అని చెప్పారంట మా పాస్టర్ గారితో. మరి దేవుడు మాట్లాడే దేవుడు లోకరక్షకుడు ఆయన. ఆయన మోగ జంతువు కాదు, మోగ దేవుని కాదు మనం నమ్మేది. ఎందుకు నిజమైన దేవుడు, నిజమైన దేవుడు అని అందరికీ తెలిసింది. కానీ తెలిసి కూడా కొంతమంది లోపల పడిపోతూ ఉంటారు. కానీ కాకినాడ పట్టణం కూడా ఏం చేయాలి, ఏ ఎటు నా తీరని అనుకున్నప్పుడు దేవుడు నాకు చెప్పాడు, కుమారి నువ్వు ఈ నాటి నుండి నాకు ఆడ మోస్తావని చెప్పారు. మరి నేనైతే ఫిజియోథెరపీ చేస్తానండి. ఫిజియోథెరపీ చేసేటప్పుడు ఒకరోజు నేను ఖాళీగా కూర్చున్నాను. ఖాళీగా కూర్చుంటే చాలామంది ఏంటంటో దర్శనం కనబడుతున్నాయి. కనబడుతుంటే నేను మామూలుగా కూర్చున్నప్పుడు, కుమారి ఈరోజు నువ్వు తాటిపర్తి వెళ్ళాలన్నారు. తాటిపర్తి వెళ్ళాలి, తాటిపర్తి వెళ్ళాలని చెప్పి తాటిపర్తి అనే గ్రామం వెళ్ళాలి కుమారి అన్నారు. అప్పుడు నాకైతే తెలీదు, మరి దైవజనులు తెలుసు అన్నారు. ఒకప్పుడు అక్కడేదో పూజ చేసేవారంట. అయితే అక్కడ ఒక సహోదరి నాకు పరిచయం అయిందండి అమ్మతేజ మినిస్ట్రీలో. మరి మేము నేను కూడా వాలంటీర్గా వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి అప్పటికే నాకు ఆ బిడ్డ నాకు కనబడింది దర్శనం ద్వారా. ఎక్కడో చూశాను అనుకున్నాను. ఉన్న తర్వాత దర్శనం చూశాను కదా అనుకున్నాను. వెళ్ళిన తర్వాత నేను వెంటనే ఫోన్ చేసి అడిగాను, తాటిపర్తి గ్రామం మీదేనా అని అడిగితే అవును మాదే అన్నారు. అసలు దేవుడు ఎందుకు వెళ్ళమన్నాడని మాకు తెలియదండి. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ బిడ్డ మమ్మల్ని చాలా ఆదరించింది. మరి మాకు భోజనాన్ని సిద్ధపాటు చేసింది. అన్నీ అయిపోయిన తర్వాత నాలుగు గంటలకి అప్పటికే నాకు ఫోన్ చేసి చెప్పారు, ఏమంటే ఫోన్ చేసి మా వదినది గేదె దూడ పోయిందంట అని చెప్పారు. చెప్తే నేను క్యాజువల్గా ప్రార్థన చేసి వదిలేశాను. అయితే ఆ రోజు ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలోను ఆ సహోదరి మేము వచ్చే టైంకి వచ్చింది. రాగానే సరే ముందు ప్రార్థన చేద్దామని చెప్పి వెళ్ళి ప్రార్థన చేశాం. నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు చెప్పాడు, ఇదిగో నా కుమారి, ఆ బిడ్డ యొక్క దూడ ఫలానా గ్రామంలో ఎక్కడైతే దూడలు పోయాయో అదే గ్రామంలో గేదెలు దొరికాయో అదే గ్రామంలో గబ్రియల్ ఇంట్లో ఉన్నది, ఇల్లు తెచ్చుకోమని చెప్పు అని అన్నారు. అనగానే అమ్మ మరి ఎక్కడైతే పోయో నాకు తెలియదు, కానీ ఆ ఇంటి దగ్గర అంటే ఆ గ్రామంలో గబ్రియల్ ఇంట్లో నాలుగు గేదెల మధ్య గేదె దూడ దూడపోయి ఉందని చెప్పారు. నేను అప్పటికీ చెప్పాను, దేవుడు నాకు చూపించారు, కాళ్ళు చూపించారు. అంటే పైన వెంట్రుకలు ఉంటాయి కదండి, అవి ఎర్రగా ఉంటాయి అని అడిగాను. అవునని చెప్పారు బ్రదరు. అయితే ఇంత సైజు ఉంటుంది కూడా చెప్పాను, అవునని చెప్పారు. చెప్పిన తర్వాత మరి ఆ రోజు బుధవారం అండి, గురువారం మేము బుధవారం నైట్ వస్తాం, గురువారం ఉదయాన్నే నేను ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థన చేసుకుంటే దేవుడు ఏమన్నారంటే, కుమారి, నా కుమారైన సుజాత ఫోన్ చేస్తుంది ఎత్తు అన్నారు. అనగానే మరి దైవజనులు మరి తీసుకుని ఫోన్ ఇచ్చారు. మాట్లాడుకున్నాను. మాట్లాడితే అమ్మగారు వెళ్తున్నామండి అక్కడికి అన్నారు. సరే వెళ్ళండి అమ్మ అనేసి ప్రార్థన చేశాను. అక్కడి నుండి వెళ్ళారు. మళ్ళీ పదకొండున్నరకి నేను ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు చెప్పాడు, నేను కార్యం చేశాను అన్నారు. కార్యం చేశాను అనగానే నాకు దర్శనం ఏంటంటే మొదట బ్రదరు రెండు దూడ మూడు గొర్రెపిల్ల కనిపించింది. అప్పుడు నేను ఫోన్ చేసినప్పుడు మీ వెనకాల గొర్రెపిల్ల ఉంది అంటే, నాకు పోయింది దూడే కదమ్మా గొర్రెపిల్ల కాదు అన్నారు. అన్నయ్య మీ గొర్రెపిల్లతో పాటు గొర్రె అంటే దూడ దేవుడు మీ వెనకాల ఉన్నాడని చెప్పారు అంటే చాలా సంతోషం అని చెప్పి అన్నారు. వెంటనే ఆయనకి ఏంటంటే మారు మనసు లేదండి. ప్రార్థన అంటే అప్పుడప్పుడు వెళ్ళేవారంట. ప్రార్థన ప్రార్థన అంటే అందరు సేవకులు క్యాజువల్ చేస్తారు కదా అలాగే చేస్తారులే అనుకున్నారండి. కానీ ఎప్పుడైతే దూడ దొరికిందో నిజంగా దేవుడు గొప్పవాడని చెప్పి మరి వెంటనే శుక్రవారం ఇక్కడికి వచ్చారు వాళ్ళు. ఆ రోజు ఏడు వారాల ప్రార్థన ఆ గ్రామంలో జరిగింది. ఎందుకంటే ఆ గ్రామం మొదట కొవ్వూరు ప్రాంతం అండి. ఆ కొవ్వూరు ప్రాంతంలో తెలుగుగారి కోసం, మాకు అసలు తెలుగుగారు ఎవరో తెలియదు, మా సహోదరి వాళ్ళ పెద్దమ్మ గారు అక్కడికి వెళ్ళినప్పుడు మేము మామూలుగా క్యాజువల్ మందులు కూడా వెళ్ళాం. మందులు కూడా వెళ్ళినప్పుడు అక్కడ ఆమెను చూసినప్పుడు చాలా బాధ కలిగిందండి. అసలు ఆపరేషన్ చేయాలన్నారు, డెబ్బై నాలుగు సంవత్సరాలకి ఆపరేషన్ చేయాలన్నారు కానీ చేయించుకోలేదు, స్తోమత కూడా లేదు ఆమెకి. సరే మేము క్యాజువల్గా ఒక వారం వెళ్ళాం, రెండో వారం కూడా వెళ్ళాము. రెండో వారం దేవుడు అన్నాడు, కుమారి ఇదిగో ఇక్కడ చెట్టు ఎండిపోయింది, మొక్క ఎండిపోయింది చూడు అన్నారు. ప్రభా నేను అంత జ్ఞానిని కాదు, చెట్టు మొక్క ఎండిపోవడం ఏంటి ప్రభా అని అడిగితే, ఇగో ఈ కుమార్తెలోనూ విశ్వాసం ఉంది కానీ ప్రార్థన అనే నీరు లేదు, ఇక్కడ ఆరాధన జరగాలని అన్నారు. అంటే మేము అప్పుడప్పుడు మేము అప్పటి నుండి ఏడు శుక్రవారాలు ప్రార్థన పెట్టాము ఆరోగ్యం బాగుండాలని. ఏడు శుక్రవారాలు అయిన తర్వాత మూడో శుక్రవారంలోనే దేవుడు వారికి పూర్తి స్వస్థ ఇచ్చాడు. అలాగే అన్ని పేరు కూడా జాన్పాలని మార్చారు. ఆ కుటుంబంలో ఎన్నో చిక్కులు దేవుడని తీసివేస్తానన్నారు. మరి నాకు దేవుడిచ్చిన దర్శనం ద్వారా అనేక మరి కార్యాలు జరిగాయండి. అందు నిమిత్తం మరి నేను దేవుని నామాన్ని బట్టి చాలా సంతోషిస్తున్నాను. ఆ గ్రామానికి మరి ఆ దూడపోయిన వాళ్ళు వచ్చారు, ఆ రోజు సాక్ష్యం కూడా చెప్పారు. మరి అక్కడి నుంచి మరి ఎన్నో ఎంతోమంది ప్రేతాత్మలతో బాధపడుతున్న వారు, దుశ్శక్తితో బాధపడుతున్నవారు, మరి ఉద్యోగం లేని వారు, నిరుద్యోగులు ఎంతోమంది మరి వెంటనే వేరే వాళ్ళ మల్లవరం అనే గ్రామం నుంచి వస్తు పోయిందని వచ్చారు, డబ్బులు పోయిందని వచ్చారు. అలా దేవుడు ఒకటి ఒకటి ద్వారం తెరుస్తుండగా ఒకరోజు దేవుడు చెప్పాడు, కుమారి నేను నిన్ను ఎన్నుకున్నాను కాబట్టి నువ్వు నాకు వాడు విస్తారంగా మోయాలన్నారు. అక్కడి నుంచి మేము మరి తాటిపర్తి గ్రామం వెళ్తుండగా ఒకరోజు దేవుడు రౌతులపూడి రౌతులపూడి వెళ్ళమన్నారు. రౌతులపూడి వెళ్ళమంటే ఆ రౌతులపూడి గ్రామం ఎక్కడో మరి నాకు తెలీదు ప్రభువా, నాకు తెలియదు అంటే నేను వెళ్తున్నాను రా, ఆ బిడ్డ నా ప్రియమైన బిడ్డ, నా కుమార్తె అని చెప్పి అన్నారు. అప్పుడు వెళ్ళినప్పుడు ఆ తల్లిగారిని మరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్ళామంటే కాకినాడ నుంచి డెబ్బై గ్రామాలు డెబ్బై కిలోమీటర్లు మరి ఎదుర్కొంటూ వెళ్ళాము. నాకు దర్శనం తప్ప ఆవిడ మొహం నాకు ఇప్పుడు నేను ఇప్పుడు తెలియదు, నాకు అసలు గ్రామం కూడా నాకు తెలియదు. మరి అక్కడికి వెళ్ళినప్పుడు నేను నిరాశపడిపోతున్న సాతాను గలిబిలి చేసింది. వెంటనే చాలా ఏడ్చాను, ప్రభా ఏంటి ప్రభా ఇంత దూరం వచ్చాను, అసలు తల్లిగారు నాకు కనిపించట్లేదు, తండ్రి గారు నాకు కనిపించట్లేదు అన్నప్పుడు వెంటనే నా కుమారి నేను నిరాశపడకు, ఇదిగో నేను గొర్రెపిల్లని పంపిస్తున్నాను, ఇదిగో నేను వెళ్తున్నాను నువ్వు రా అన్నారు. మరి కళ్ళు మూసుకుని దర్శనం ద్వారా వెళ్తుంటే మరి ఆమె దేవుడు చెప్పిన పేరు అయితే ఒకటి మార్చేసుకుందంటండి. నేను కానవాళ్ళు చెప్పాను, దేవుడు మరి మనుషులు పెడతట్టు కాదు నా తట్టు చూడన్నారు. ఆ గొర్రెపిల్ల వెళ్తుండే వెళ్తుండే వెళ్తుండగా నేను అక్కడికి వెళ్ళిపోయానండి. ఆ తల్లిగారి పక్కింట్లో భోజనం చేస్తుంటే మొహం చూడగా నాకు చాలా సంతోషం వచ్చింది. వెంటనే లోపలికి వెళ్ళి మరి వచ్చాక ఆమె నేను మాట్లాడడం జరిగింది. అలా మరి తల్లిగారు తండ్రి గారు అయితే మూడు సంవత్సరాల నుంచి మరి సన్నిధి వదిలేశారంటండి. సాతాను పడగొట్టేసింది, గృహం కట్టుకున్నాను ఆగిపోయారు. ఆర్థిక పరిస్థితి మరి దేవుడే పోషిస్తున్నాడు సేవకుల ద్వారా అని ఆ కుమార్తె చెప్పింది. ఇటువంటి ఎన్నో కార్యాలు మరి లెక్కలేని కార్యాలు దేవుడు నా జీవితంలో చేస్తున్నాడండి. కనుక మరి ఈ సాక్ష్యం మీతో చెప్పాలని దేవుడు ప్రేరేపించారు, చెప్తున్నాను. అయితే ఈ సాక్ష్యం విని ప్రతి ఒక్కరు మారుమనసు పొందాలని నేను దేవుడి పేరు కోరుకుంటున్నానండి. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని.
నామానికి వందనాలండి. అలాగే దైవ సేవకులు Glory Ministries వారికి నా వందనాలు, మేరీ ప్రేమ గారికి నా వందనాలు, జీవా గారికి నా వందనాలు. అలాగే దేవుని కృపను బట్టి మరి నా సాక్ష్యం చెప్పిన దేవుడు ప్రేరేపించారు. మరి చిన్న వయసులోనే దేవుడు నన్ను పదకొండు పన్నెండు సంవత్సరాల సమయంలో దేవుడు నన్ను పట్టుకున్నారండి. దేవుడు మహాకృపను బట్టి ఒక రకంగా మా మూడు కుటుంబాలు కూడా దేవుడు అమ్మమ్మ ప్రార్థన చేసేది అది తెలుసు నాకు. అలాగే దేవుడు చిన్నప్పుడు యేసుక్రీస్తు కోసం నేను ఫస్ట్ టైం విన్నది ఎప్పుడైతే నా చిన్న వయసులో నేను విన్నానండి. అది కూడా ఒక కథలాగా అమ్మమ్మ చెప్పినప్పుడు, పిల్లలందరినీ కూర్చోబెట్టి చెప్పినప్పుడు అది నిజంగా అది నాకు అలా గుర్తుండిపోయింది. ఆయన మన కోసం రక్తం కార్చారు, సిలువలో మరణించారు, మన పాపాల నుండి ఆయన మనల్ని కాపాడతారు, ఆయన నమ్ముకోవాలని చెప్పినప్పుడు అది నేను విన్నాను. దేవుడు మహాకృపను బట్టి అప్పుడైతే నేను రక్షించబడలేదు, కానీ మరి పదకొండు పన్నెండు సంవత్సరాల వయసులో దేవుడు ఆయన సన్నిధిలో అడిగేటినప్పుడు ఆటోమేటిక్గా నేను దే దేవునికి ఎలా కనెక్ట్ అయ్యాను, ఆయన పూర్తిగా నమ్మాను. అయితే అలా కొనసాగేటప్పుడు నేను ఇంట్లో రక్షణ తీసుకుంటానని అడిగినప్పుడు మా ఇంట్లో ఒప్పుకోలేదండి. అప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. దేవుడిని ఎప్పుడు ప్రార్థన చేసేదాన్ని, ఉపవాసం ఉండి కూడా ప్రార్థన చేశాను, రక్షణకు నేను ఎలా దూరం అయిపోతున్నాను, నీ సన్నిధి కూడా రాలేకపోతున్నాను తండ్రి నేను అడిగినప్పుడు దేవుడు మహాకృపను బట్టి ఆయన వివాహ విషయంలో నాకు క్రైస్తవ వివాహం కుదిర్చారు. దాన్ని బట్టి నేను మళ్ళీ రక్షణ పొంది ఆయనలో మళ్ళీ కొనసాగడానికి నాకు దేవుడు కృప చూపాడని దేవునికి ఎన్నో వందనాలు. అలాగే మరి నా కుటుంబ విషయంలో అయితే మేము చేతబడి శక్తులతో చాలా బాధపడేవారు, అలా నా భర్త కూడా బాధపడేవారు. దేవుడి మహాకృపను బట్టి మరి Glory Ministries వారి ద్వారా నాతో దేవుడు మాట్లాడారు. ఏడు శుక్రవారాలు ఉపవాసం ప్రార్థించుకున్నప్పుడు వారు నా కోసం చాలా కన్నీటి ప్రార్థన చేశారు. చేసినప్పుడు మా జషు అయితే చాలా దురాత్మ ద్వారా నిజంగా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒక రకంగా నన్ను ఇబ్బంది పెట్టేవాడని, వీధుల్లో పరుగులు పెట్టేవాడు. ఆ బిడ్డని సాతాను చాలా ఇబ్బంది పెట్టేది. మరి అలాంటప్పుడు నా నేను ఇక్కడ తీసుకొచ్చి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిజంగా బిడ్డను విడిపించాడు, స్వస్థపరిచాడు. ఆ బిడ్డ ఇప్పుడు చక్కగా ఉన్నాడు. దేవుని కృపను బట్టి ఎన్నో వందనాలు. నిజంగా వీరు చేసిన ప్రార్థన ద్వారా ఆ బిడ్డ మా కుటుంబం మంచిగా ఉన్నాం.
అందరికీ దేవుని పేరిట వందనాలండి. నా పేరు శ్రీనివాస్ అండాది. నేను చిన్నప్పుడే టెన్త్ క్లాస్ టైంలోనే శ్రీనివాసులు ఎక్కువైపోయారని జీవా అని చెప్పి పేరు మార్చుకున్నాను మామూలుగా. అది కాలేజీలో ఫ్రెండ్స్, లెక్చరర్స్ కూడా జీవా అని పిలిచేవారు, ఆ జీవా అనే పిలుస్తుంది. నేను అందరిలాగే లోకంలో ఉండి అన్ని చోట్లకి వెళ్ళాను. అలా వారాలు అన్నీ పాటిస్తూ అది అందరూ చేస్తారని చేయడం, అంతేగాని తృప్తి ఉండేది కాదు. అదేవిధంగా నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. నేను మా మేనకోడల ద్వారా సృష్టికర్త అనే పేరుతో నేను ప్రార్థన చేసుకుంటూ తెల్లవారుజాము మూడు గంటలకు చేసుకుంటూ సృష్టికర్త అని చెప్పేసి ప్రార్థన నేర్పారు. అంటే సృష్టికర్త ఎవరు అనేది నేను అంటే సృష్టికర్త అంటే సృష్టిని సృష్టించేవాడు అనే నిర్ణయంతో ఉండేవాడిని. ఏసయ్య యేసు ప్రభు అంటే నాకు ఇష్టపడేవాడు కాదు. ముఖ్యంగా ఫస్ట్ యేసు యేసుక్రీస్తు అంటే అసలు ఇష్టపడేవాడు కాదు. ఎందుకంటే అది అదే అందరికీ అలవాటు చేసింది. ముందుగా ఇది కూడా చెప్పరు కదా. అయితే జీవితంలో జరిగిన సంఘటనలు బట్టి నేను తెలుసుకున్నది ఏంటంటే, మా అమ్మగారు చనిపోయారండి. దాదాపు వన్ ఇయర్ దాటి చనిపోయిన టైంలో నేను చాలా మానసిక వేదనతో ఉన్నాను. అప్పటికే సృష్టికర్త అనే పేరుతో నేను ప్రార్థన చేసుకునేవాడిని. అయితే అదే అతనే యేసు ప్రభు అని చెప్పేసి నేను తర్వాత ఎప్పుడైతే చర్చికి వెళ్ళానో ఆ రోజు చర్చికి వెళ్తే చర్చి అంటే తెలుసుకుని యేసు ప్రభుని ఆరాధిస్తున్నారు. అయితే సృష్టికర్త అనే పేరుతో నేను ప్రార్థన చేయడం, అదేవిధంగా అప్పుడున్న సందర్భాన్ని బట్టి నేను నాలో ఉన్న మనసు మానసిక వేదనని బట్టి నేను చర్చికి వెళ్దామంటే మా మేనకోడల ద్వారా నేను వెళ్ళాను. ఆ రోజు ఎంతో మానసిక ప్రశాంతత వచ్చిందండి. నేను అప్పుడే నేను నేను గమనించింది ఏంటంటే, మరి అందరూ చేస్తున్నారనే కాకుండా మనం నిజాన్ని గ్రహించాలి, వాస్తవాన్ని గ్రహించాలి. ఎవరు సృష్టికర్త, సృష్టినంతా నడిపించేవాడు ఎవరు అని చెప్పేసి తెలుసుకోవాలి. అయితే ఆ రోజు ఆ రోజు మొదలు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై మూడు మొదలు నేను నిత్యము అదే ఏదైతే టైమింగ్స్ పెట్టారో మంగళవారం, ఆదివారం, శుక్రవారం ఇలాగా ప్రేయర్స్, అదేవిధంగా గృహ కూడికలు ఇవన్నీ అటెండ్ అయ్యి, అదేవిధంగా ఇంటికి ఇంటి దగ్గర కూడా వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటూ మరి ఎంతో దేవుళ్ళో బలపడ్డామండి. అయితే ముందుగా ఫస్ట్ దేవుడు నాతో మాట్లాడింది ఏంటంటే, జీవా నా కుమారుడు అని స్వరం వినపడిందండి. నేను మా మేనకోళ్ళు కలిసి ప్రార్థన చేసుకుంటుంటే మీ మీ ఇరువురిని జతపరిచాను, మీరిద్దరు కలిసి నన్ను నా నా కాడి మొయ్యాలని చెప్పేసి అన్నాను. కాడంటే తెలియదండి. కాడంటే సువార్త, సువార్తని అందరికీ తెలియజేయడం, దేవుని గురించి తెలియజేయడం అని చెప్పి తెలుసుకున్నాను. అదేవిధంగా ఇలాగా జరుగుతుండగా దేవుళ్ళ బలపడాక నేను మామూలు కేవలం విశ్వాసిగా ఉన్నాను అనుకున్నాను అనుకున్నాను.
అయితే అయితే ఏ పని చేసినా పూర్తిగా చేయాలండి. అందుకని నేను జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ఎవరైతే ఆత్మీయ తండ్రి గారు ఉన్నారో వారు మరి రక్షణ ఇచ్చారండి. రక్షణ తీసుకున్నాను నేను. ఏ పని చేసినా పూర్తిగా చేయాలనే ఉద్దేశంతో ఆ విధంగా భక్తుల ముందుకు వెళ్తుండగా మరి నిత్యం మరి ఉదయం తెల్లవారుజామున అలాగే బయటికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం భోజనం చేస్తాడు, ఉదయం టిఫిన్ చేస్తాడు. అలాగే రోజుకి ఒక ఆరు సార్లు ఏడు సార్లు ప్రార్థన చేసుకోవడం, ఆ విధంగా మరి దేవుళ్ళ బలపడ్డాడు. అదేవిధంగా ఈ విధంగా జరుగుతుండగా నేను health and organic supplements distributor health సంబంధించి నేను సప్లిమెంట్స్ ఇస్తుంటాను. మరి ఇలా మా సంఘంలోని ఒక కుమారి ద్వారా మరి వాళ్ళ పెద్దమ్మ గారు ఆరోగ్యం బాగాలేదని చెప్పి వెళ్ళవలసి వచ్చింది. కొవ్వూరు గ్రామం, కాకినాడ దగ్గర. అక్కడికి వెళ్ళినప్పుడు మామూలుగా హెల్త్ పర్పస్ మీద వెళ్ళామనుకున్నాం, కానీ అక్కడి నుంచి ప్రార్థన చేసి వస్తున్నప్పుడు మాకు దర్శనం ద్వారా మాకు దేవుడు తెలియజేసింది ఏంటంటే అక్కడ ఎండిపోయిన మొక్కను చూపించారు. అది ఏంటంటే అక్కడ ఆమె యాక్చువల్గా ఆమె ఆరోగ్యం బాగాలేదు, ఇంకా ఆపరేషన్ ఖచ్చితంగా పడుతుందని చెప్పి ఆందోళనలో ఉన్నారు. మేము వెళ్ళి ప్రార్థన చేశాక చాలా కొద్దిగా నెమ్మది వచ్చిందండి. మన మా మా సప్లిమెంట్స్ ద్వారా కూడా కొద్దిగా ఆరోగ్యం సెట్ అయింది. ముఖ్యంగా దేవుడు చెప్పింది ఏంటంటే ఏడు శుక్రవార ఉప ఉపవాస ఏడు శుక్రవారాలు ఉపవాస ప్రార్థనలు జరిపించుకున్నారు. అదేవిధంగా ఆదివారం మంగళవారం కూడా ఆరాధన జరగాలి. ఆ ఇంట్లో మరి దేవుని యొక్క ఆరాధన లేదు. అది ఉన్నది ఒక ఆవిడ పెద్ద ఆమె ఉన్న ఒక్క కొడుకు కూడా మరి దేవుళ్ళు ఉండకుండా లోకంలో తిరుగుతుండేవాడు. అలాగే వాళ్ళ కుటుంబం నేపథ్యం కూడా ఆయన బాధలు ఆయన ఉన్నాడు. మరి ఈ విధంగా జరుగుతుండగా మేము ఆదివారం, మంగళవారం, శుక్రవారం ఉపవాస ప్రార్థనలు కూడా మరి ఏడు వారాలు కూడా ఆమె అంత డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు అండి ఆమెది. మరి ఏడు వారాలు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన ముగించేదాకా మరి ఉపవాసం ఉన్నారు. అదేవిధంగా మరి రెండో వారానికి ఆమె ఆరోగ్యంలో ఎన్నో మార్పులు వచ్చాయి దేవుని దయ వల్ల. అదేవిధంగా అలా కొవ్వూరు కొవ్వూరుతో మొదలు ప్రయాణం అండి. నెక్స్ట్ మాకు తాటిపర్తి అవకాశం ఇచ్చారు. నేను తాటిపర్తి నేను వెళ్ళేవాడిని. లోకల్లో ఉన్నప్పుడు అక్కడ అందరూ చేసేదే చేసాం. సమయం వృధా, ధనం వృధా, ఎటువంటి కూడా మరి ఫలితాలు లేవండి.
ఎందుకంటే ఒకటి అలవాటు చేస్తారు, ముందు వెళ్ళినోడు అయితే అది తప్పు చేస్తే ఇంకా అది తప్పునే ఇంకా అది ఒప్పు కింద ప్రచారం చేసి అది ఎన్నో తరతరాల నుంచి అలా జరుగుతున్నది. అయితే దేవుడి గురించి తెలుసుకున్నాక మరి ప్రతి గ్రామం అయితే పరిచయం ఉంది. అయితే ఇక్కడ మేము ఇక్కడ లోకల్ కాకినాడలో అమ్మ తేజ మినిస్ట్రీ ద్వారా మీటింగ్ ఏర్పరిచినప్పుడు ఒక తాటిపర్తి నివాసి, అక్కడ ముందు తాటిపర్తి అని తెలియదు, మామూలుగా పరిచయం అయ్యారు. సంఘ ఆ మీటింగ్లోని కుమారి తన పేరు, ఆమె కూడా ఒక మంచి విశ్వాసి.
Power off.
హల్లెలూయా. అయితే ఆమె పేరు కుమారి అండి, తాటిపర్తి అది తెలిసిందే. అయితే మేము ఒకరోజు మీ ఇంటి దగ్గర కాకినాడ కానీ ప్రార్థన చేసుకున్నప్పుడు మరి తాటిపర్తి వెళ్ళండి అని చెప్పి స్వరం వినపడిందండి. ఎందుకంటే ఏం చెప్పలేదు, మీరు వెళ్ళండి, మీ వెనకాల నేను ఉంటాను అని చెప్పేసి అన్నారు. మరి మామూలుగా పరిచయం వల్ల మేము మామూలుగా ఫోన్లో మాట్లాడుకుని తాటిపర్తి వస్తున్నామంటే చాలా సంతోషించాం. మరి అక్కడ ఇంట్లో మరి ఐదుగురిని ఇస్తా అన్నారు. ఆ ప్రార్థనలోని ఐదుగురు ఏర్పాటు చేశారండి దేవుడు. మరి వాళ్ళందరూ మరి సంఘానికి వెళ్తుండగా వెళ్ళేవారు, కానీ పూర్తిగా విశ్వాసం లేదు, ఆరాధన కూడా తక్కువ అండి. అయితే ఆ రోజు మరి ఆ విలేజ్ ఆ విలేజ్లో ఆ వీధిలోని మరి ఆ ఇంటి దగ్గర ఆరాధన జరిగింది. ఐదుగురు ఏర్పాటు ఏర్పాటు చేసిన దేవుడు. అది చాలా దూర ప్రాంతం అండి అది కాకినాడకి, బాగా విలేజ్లో కూడా ఇంకా లోపలికి అది గ్రామ వీధి. మరి ఆ విధంగా మరి ప్రార్థన ముగించుకొని మరి అక్కడ విందేది ముగించుకొని వస్తుండగా మరి వాళ్ళు వదిన ఎవరైతే తాటిపర్తి నివాసి కుమారి ఉందో ఆమె వదిన మరి దూడను పోగొట్టుకుని రెండు వారాల నుంచి మరి ఆ దంపతులు ఎంతో వేదన చెందుతున్నారు. మరి మేము ఎలాగొచ్చాము చెప్పి దేవుడు మాకు ప్రార్థనలో కనుక దర్శనం ద్వారా మాకు ఇలాగ సమస్యల నుండి మరి విడుదల చేస్తామని చెప్పి వాళ్ళు తెలుసుకుని మరి వచ్చి ఉన్నారేమో, మరి ప్రార్థన చేస్తే వాళ్ళకి ఏదో ఫలితం ఉంటుందేమో అనుకుని వచ్చారు. మరి మామూలుగా ప్రార్థన చేసినప్పుడు మా మేనకోడలు ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు దూడ పలానా చోట ఉంది, పలానా విధంగా ఉందని చెప్పేసి మరి ప్రార్థనలో మరి చెప్పారు. చెప్పిన ప్రకారం మరి ఆ రోజు అప్పటికే సాయంత్రం అయింది. మళ్ళీ మర్నాడు మరి వాళ్ళది యాక్చువల్లీ మళ్ళీ మల్లవరం తాటిపర్తి ఇంకొక దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ల ప్రయాణం ఉంటుందండి. అయితే మరుసటి రోజు వారు ఇలాగ దూడ పలానా చోట దొరుకుతుంది, ఆల్రెడీ రెండు వారాల నుంచి బాధలు ఉన్నారండి, మరి పలానా చోట దూడ దొరుకుతుందండి, ఎవరికైనా ఆనందమే కదా. మరి ఉదయం మరి ప్రయాణం అయినప్పుడు మరి ప్రార్థన చేయించుకొని మరి మరి దైవ సేవకురాలు మరి మేరీ కుమారి ద్వారా మరి ప్రార్థన చేయించుకొని మరి వెళ్ళారండి. మరి ప్రార్థన చేసిన ప్రార్థనలో కూడా ఎదర దూడ తీసుకొస్తూ మరి ఆ దూడగల వ్యక్తి అలాగే వెనకాల గొర్రె గొర్రె పిల్ల కూడా మరి వస్తున్నట్టు మరి ప్రార్థనలో కనబడింది. అది ఎవరో కాదండి, మరి దేవుని గొర్రె పిల్ల. మరి ఆ విధంగా మరి ఎంతో మరి విశ్వాసంలో మరి బలపడి మళ్ళా హస్బెండ్ కూడా దేవుణ్ణి నమ్మేవాడు కాదు, ఏదో ప్రార్థన చేస్తారు ఏదో ఏముంది అని చెప్పి అనుకుని వచ్చారు. కానీ దూడ దొరకడంతో దేవుడి మీద దేవుని యెడల మరి మరింత మరి విశ్వాసం ఏర్పడి ఆయన లోకంలో తిరిగేవాడే. అయినా సరే మరి అంత దూరం నుంచి దూడ దొరకగానే మరి కాకినాడ మరి బండి వేసుకొని వచ్చి మరి మమ్మల్ని కలిసి మరి అదేవిధంగా ఆ సమయానికే మరి ఇక్కడ ఏదైతే కొవ్వూరులో ఉన్నారో వృద్ధాప్యురాలు ఆ ముసలామె మరి ఏడు వారాల ప్రార్థనలు ముగింపు రోజులు కూడా మరి వాళ్ళందరూ దూరం నుంచి అభిమానంగా వచ్చి మరి ఏడు వారాల ప్రార్థనలో మరి విందులో పాల్గొన్నారు. మరి అదేవిధంగా దేవుడు మళ్ళీ మాకు తాటిపర్తి తర్వాత మల్లవరం, మల్లవరం తర్వాత అలాగే రౌతులపూడి గారు మరి గ్రామాన్ని మరి దర్శనం ద్వారా చూపించి అక్కడ కూడా వెళ్ళేలా చేశారండి. ఇదంతా అద్భుతంగా వారు అసలు దేవుళ్ళు ఉంటే ఎంత మనసు ప్రశాంతంగా జీవితం వెళ్ళిపోతుందో, అలాగే పరిశీలనకు పరిచర్యలో కూడా మరింత మరి మాకు శక్తిని బలాన్ని ఇచ్చి జ్ఞానాన్ని ఇచ్చి మరి మరింత బలంగా వాడుకుంటామని దేవుని తెలియజేసుకుంటాం. వందనాలు చెల్లిస్తున్నాం. ఆమేన్.